చాలామంది ఉన్నారు. అది వరకు రివ్యూ మీటింగ్స్ పెట్టేవాళ్ళం, కానీ ఈ మధ్యకాలంలో పెండెన్సీ ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ విచారణకే సమయం ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంతో కొంచెం ఫ్లెక్సిబుల్ అయ్యారు అధికారులు తప్పకుండా. ముఖ్యంగా ఇక్కడ కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. యూనివర్సిటీస్ చాలా వరకు క్రమబద్ధీకరించబడ్డాయి, చాలా వరకు సమాచారం ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అయినప్పటికీ కూడా కొన్ని కాలేజెస్లో ఇబ్బందికరమైన పరిస్థితులు, కొన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ తర్వాత డిగ్రీ కాలేజెస్లో కూడా లెక్చరర్స్ని హెరాస్ చేయడము, లేకపోతే ఇన్ఫర్మేషన్ ఏవైతే అడిగారో అది ఇవ్వకుండా ఇబ్బంది పడే కాలేజెస్ కూడా డిగ్రీ కాలేజెస్లో కూడా పరిస్థితులు ఉన్నాయి. విద్యా సంస్థల్లో కొన్ని మేము అసలు పరిధిలోకే రావని చెప్పి స్టేలు తెచ్చుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి. వాటన్నిటిని అధిగమించడానికి కమిషన్ కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉంది. తప్పకుండా 1 రూపీ సబ్స్టాన్షియల్ ఫండింగ్ తీసుకున్న వాళ్ళు సమాచార హక్కు చట్టం కిందకు వస్తారు, వాళ్ళని తెచ్చి తీరుతాం. ఏ ప్రైవేట్ కాలేజ్ అయినా మేము రాము అని, లేకపోతే మాకు సంబంధం లేదు మేము ఇవ్వము అంటే ఏ విధంగా తీసుకురావాలో వాళ్ళు ఆ విధంగా తీసుకొస్తాం, వాళ్ళ ఎఫిలియేషన్ క్యాన్సిల్ చేస్తాం తప్పకుండా. చట్టం యొక్క అప్పీల్ విచారణలో భాగంగా ఇవాళ నుంచి ఇవాళ రేపు కమిషన్ అప్పీల్స్ విచారణ చేస్తుంది. హైయర్ ఎడ్యుకేషన్, సోషల్ వెల్ఫేర్ విచారణ చేస్తూ ఉన్నాము. దీనిలో భాగంగా అప్పీల్దారులకి తర్వాత షోకాజులు కూడా కొన్ని పెట్టాము. ఎవరైతే సమాచారం ఎవరో వారి మీద పెనాల్టీ వేయడానికి కూడా తప్పకుండా కమిషన్ ఆలోచిస్తూ ఉంది. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్పినప్పుడు కూడా సమాచారం ఇవ్వని అధికారుల మీద తప్పకుండా పెనాల్టీ వేయాల్సిందే. పెనాల్టీ వాళ్ళు వేయించుకోవాలనుకుంటే మేమేం చేయలేము. పదే పదే చెప్పి పదే పదే టైం ఇచ్చినప్పటికీ కూడా అధికారులు కొంతమంది చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళ విషయంలో చాలా తీవ్రంగా కమిషన్ ఆలోచిస్తూ ఉంది. తప్పకుండా సరైన కఠినమైన చర్యలే తీసుకుంటాం.